నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బీసీలకు విద్య, ఉద్యోగం, రాజకీయ రంగాల్లో 42% రిజర్వేషన్లు కల్పించేందుకు బిల్లు ప్రవేశపెట్టి ఆమోదించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి రంగారెడ్డి జిల్లా బార్ అసోసియేషన్ తరపున కృతజ్ఞతలు తెలిపారు. దేశ చరిత్రలో ఈ బిల్లు విప్లవాత్మకమైనదని అసోసియేషన్ సభ్యులు అన్నారు. బిల్లు ప్రవేశపెట్టిన మంత్రి పొన్నం ప్రభాకర్కు, సీఎం రేవంత్ రెడ్డికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు బార్ అసోసియేషన్ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
బీసీలకు న్యాయం చేస్తూ 42% రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
రంగారెడ్డి జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బీసీ బిల్లు మన అసెంబ్లీలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టి, మిగిలిన మంత్రివర్గులు, మిగిలిన పార్టీలు అందరూ కూడా సహకరించి బిల్లు పాస్ చేసినందుకు, భారతదేశ చరిత్రలోనే మన తెలంగాణలో మొట్టమొదటిగా అసెంబ్లీలో పెట్టి బీసీ బిల్లు పాస్ చేసినందుకు ప్రత్యేకంగా రంగారెడ్డి జిల్లా బార్ అసోసియేషన్ అడ్వకేట్లు అందరూ కూడా న్యాయవాదుల తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ముఖ్యమంత్రి గారికి. అలాగే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ బిల్లు కూడా ఇంతకుముందు పాస్ అయిన విషయం మీకు తెలుసు. ఈ సందర్భంగా కూడా ఎస్సీ ఎస్టీ న్యాయవాదుల తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఒక ఆర్థికపరమైనటువంటి వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి క్రమంలో ఇవాళ ఒక రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకోవడం సంతోషం. అన్ని రాష్ట్రాల్లో కూడా జరగాలి, వెనుకబడినటువంటి వర్గాలకు పూర్తి స్థాయిలో న్యాయం జరిగే విధంగా న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
మన డిస్ట్రిక్ట్ కోర్ట్ ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ బీసీ ఏదైతే కులగణన మన చీఫ్ మినిస్టర్ గారు అనౌన్స్మెంట్ చేసిండో 42%, ఆయనకు మొదటిగా కృతజ్ఞత తెలియజేస్తూ మన బీసీ సమాజం అందరూ సంతోషంగా అందరూ జరుపుకొని కృతజ్ఞత తెలుపుతున్నాం.
ప్రకారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి ఒక చిన్న అంశాన్ని గుర్తు చేస్తూ, ఏవైతే కులాలు రాజ్యాధికారాన్ని చేరుకోలేవో ఆ కులాలు తరతరాలుగా అంతరించిపోతాయని చెప్పి ఒక మాట చెప్పారు. దాన్ని బేసిక్ ప్రిన్సిపల్గా తీసుకొని ఈరోజు ప్రభుత్వం చేపట్టినటువంటి 42% రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో దీనివల్ల బీసీలకు రాజ్యాధికారంలో కానీ, ఆర్థికంలో కానీ, ఉద్యోగాలలో కానీ, విద్యారంగంలో కానీ వారి యొక్క భవిష్యత్తు మరియు ప్రభుత్వానికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ.
సోదరి మనం చెప్పినట్టుగా 70 ఏళ్ల పోరాటం, 70 ఏళ్ల ఆరాటం బీసీలది, 30 ఏళ్ల పోరాటంలో ఒక విప్లవాత్మకమైన మార్పు రావడానికి, సామాజిక సమాజ స్థాపన జరగడానికి ఒక అంకురా రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి, అలాగే బీసీ ముఖ్యమంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్. రంగారెడ్డి జిల్లా బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రెసిడెంట్, సెక్రటరీ అండ్ వారి మిత్ర బృందం, అలాగే మిగతా న్యాయవాద సోదరి సోదరి అందరం కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి రాష్ట్ర అసెంబ్లీలో 42% బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయాల్లో అవకాశం ఇవ్వడానికి ఒక చరిత్రాత్మకమైన బిల్లును ప్రవేశపెట్టి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు దాన్ని ప్రవేశపెట్టారు. వారికి కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నిజంగా ఇది దేశ చరిత్రలో ఒక విప్లవాత్మకమైన మార్పు వస్తుంది. అలాగే ఎస్సీ ఎస్టీ సోదరులకు కూడా వర్గీకరణ గురించి రాష్ట్ర అసెంబ్లీలో ముక్త కంఠంతో ఏకవాక్యంతో అందరూ కూడా చేశారు. దానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా బీసీలకు గత 70 సంవత్సరాల పోరాటం, ఎస్సీ ఎస్టీలది 30 సంవత్సరాల పోరాటం. ఈ పోరాట ఫలితమే ఈరోజు వచ్చినటువంటి ఈ బిల్లులు. నిజంగా కూడా రాష్ట్ర ప్రజలు ఈరోజు మొత్తం బీసీ సమాజం, ఎస్సీ సమాజం, అన్ని సమాజాలు కూడా ఒక అత్యున్నత స్థాయికి పోయే విధంగా సమాజ స్థాపనకు ముందుకు ఒక అడుగు వేసే విధంగా ఈ బిల్లు ప్రవేశపెట్టినందుకు మేము సీఎం రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గౌడ్ మినిస్టరు బీసీ గారికి, అలాగే వారి మిత్ర బృందం గారికి, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, సహకరించినటువంటి అన్ని పార్టీల ఎమ్మెల్యేలకు మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఒక అపోహ ఉంది, 42% బీసీ రిజర్వేషన్ బిల్లు అంటే. ఎలాంటి అపోహ లేదు. న్యాయమైన వాట, ధర్మమైన వాట. మనమంతా అన్నదమ్ములం. మా యొక్క 42% మాకు ఇవ్వమని మాత్రమే అడుగుతున్నాం తప్పితే మీది మాకు ఇవ్వమని ఎవరు అడగడం లేదు. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అదే ఒక చిత్తశుద్ధితో వారు ఒక మాట చెప్పారు. ఇది రాష్ట్ర అసెంబ్లీలోనే కాదు, పార్లమెంటులో కూడా మీ వెంట ఉండి ఆ బిల్లును పాస్ చేయించే వరకు మీకు మేము తోడుంటానని చెప్పారు. నిజంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంత చరిత్రాత్మకమైన బిల్లును తీసుకురావడంలో గొప్ప పాత్ర వహించినటువంటి పార్టీలో అనేక రకమైన సమస్యలు ఉండవచ్చు, ఒత్తిడులు రావచ్చు, అయినప్పటికీ ఈ బిల్లు పాస్ చేయడంలో కృతజ్ఞత అయినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి, బీసీ మినిస్టర్ ప్రభాకర్ గారికి, అలాగే మిగతా ఎమ్మెల్యే ఎంపీలు, ఆల్ పార్టీ ఎమ్మెల్యే ఎంపీలకు సహకరించిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you very much.